హాయ్ అండి, నేను మీ ప్రియాని. ఈరోజు రెసిపీ ఒక డిఫరెంట్ టేస్ట్తో పీతల కర్రీ. పీతల కర్రీని ఇలా చేసుకుని వేడి వేడి అన్నంలో కర్రీ వేసుకుని తిన్నారు అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం రోటీస్లో, చపాతీలో, రాగి సంగట్లో కూడా దీన్ని తీసుకోవచ్చు. దీని ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. ముందు పీతల్ని బాగా క్లీన్ చేయాలి. తరువాత ఇలా కర్రీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. దీని ప్రాసెస్ మొత్తం మనకి మటన్ పాయా ఎలా చేస్తామో సేమ్ అదే విధంగా ఉంటుంది. చాలా త్వరగా కుక్ అవుతుంది, తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. లైట్గా జలుబు చేసినప్పుడు, గొంతు కాస్త గరగర అన్నప్పుడు ఇలాంటి రెసిపీ తింటే చాలా రిలీఫ్గా ఉంటుంది. మీకు ఈ పూర్తి రెసిపీ కావాలి అంటే ఈ షార్ట్ వీడియో కింద ఫుల్ వీడియో లింక్ ఉంటుంది. మీరు ప్రిపేర్ చేయాలి అంటే సేమ్ ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. ఈ సీజన్లో తినడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.